krishna Janmashtami రోజు తులసి మొక్కతో ఈ పరిహారాలు పాటిస్తే సిరి సంపదలు ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలను తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే janmashtami రోజున తులసి మొక్కకి పూజ చేయడం ద్వారా కలిగే ప్రయోజనాల్ని వివరించారు. హిందూ ధర్మంలో తులసి పవిత్ర దైవంగా భావించబడుతుంది మరియు శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతిపాత్రమైంది. Janmashtami రోజున తులసి మొక్కకు పూజ చేస్తే పాపాలు నివృత్తి చెంది ఆధ్యాత్మిక శ్రేయస్సు కలుగుతుంది. తులసి ఆకులు మాలలు సమర్పించడం ద్వారా కృష్ణుని కృప లభిస్తుంది. తులసి దీపం వెలిగించడం ద్వారా గృహంలో శుభశక్తులు పెరుగుతాయి. తులసి మొక్క చుట్టూ ప్రదక్షిణలు చేయడం ఆరోగ్యాన్ని, ఆయురారోగ్యాన్ని పెంచుతుంది. తులసి పూజలో భాగంగా దాన ధర్మాలు చేస్తే మరింత పుణ్యం లభిస్తుంది. మొత్తం మీద janmashtami రోజున తులసి పూజ చేయడం ఆధ్యాత్మిక, ఆరోగ్య మరియు శుభ ఫలితాల్ని అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.